హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, వడకం. Friends, please subscribe my channel. నేను కొత్తగా పెట్టాను. అంటే నేను జగన్ గురించే <clears throat> మంచిగా మాట్లాడడం కాదు, జగన్ తప్పు చేసినా మాట్లాడతాను అని అనుకున్నా, చంద్రబాబు నాయుడు సార్ తప్పు చేసినా మాట్లాడతాను అనుకున్నా. ఎవరు తప్పు చేసినా మాట్లాడడం అనేది ఒక ధర్మం. బట్ జగన్ సారు చేసిన సాయాన్ని మర్చిపోవడం అనేది అధర్మం. ఇప్పుడు నేను ఒకరిని చూశాను, వాని పేరు రామారావు. వాడు వాని భార్య, వాడు కూడా ఒక ఆడపిల్ల, ఆమె తిట్టిన పద్ధతి కాదు, ఒక ఆమె తిట్టిన మన ఇజ్జత్ సవాలు. రామారావు అని ఎవరు అనుకుంటారా? ఆ రామారావును కూడా వీడియో పెట్టాను, వాళ్ళు పెట్టింది చూడండి. ఇప్పుడు ఎవడో ఒకతను టీవీ ఇంటర్వ్యూకి వెళ్ళి చెప్పాడనమాట, అడిగాడు. అడిగితే యూట్యూబ్ సారు మాకు మొత్తం తండేలు సినిమా సంబంధించిన అది ఇది మత్స్యకారులు పోయి అడవిలో అదే సముద్రంలో కొట్టుకొని పాకిస్తాన్ బార్డర్ పోతే ఆ బార్డర్లో జరిగిన పాకిస్తాన్ జైలు కరాచీ జైలు పోయారు కదా, అప్పుడు ఎవరు కాపాడినారు అంటే చంద్రబాబు నాయుడు సారే కాపాడినాడు అని వీళ్ళు అంటారు. అదే చంద్రబాబు నాయుడు సార్ కాపాడినాడని ఏబిఎన్ సాక్షి టీవీ వాళ్ళు పోయి రిపోర్టర్ అడిగితే వాళ్ళు అతను చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. మళ్ళా తర్వాత వాడు జగన్ దగ్గరికి వచ్చి రామారావు అనేవాడు మళ్ళీ వాడు మాట్లాడే విలువలు ఉన్నాయి. వాడు ముఖం చూసిన వెంటనే ఎంత కంత్రి నా కొడుకు అర్థమవుతుంది. అరే అరే రామారావు, నీలాంటోడి వల్ల రేపు ఎవడన్నా ఈరోజు నువ్వు నీ స్వార్థం కోసం ఏదో డబ్బులు ఇచ్చే ఇంటర్వ్యూలో బాగానే చెప్తానవు, రేపు కానీ నీలాంటోడికి నీలాంటిగా నీ నువ్వైనా పోయేదేం లేదు, నువ్వు పోవు నా కొడక, నువ్వు నువ్వు సముద్రంలోకి కూడా పోవు. ఎందుకంటే నీకు వాళ్ళు డబ్బులు ఇచ్చిన కదా, ఆ లెక్కతో కూర్చొని కొద్ది ఒకళ్ళు తింటా అంటావు. మిగతా వాళ్ళు కూలి పని చేసుకొని బతకాలి కదా, వాళ్ళు పోతారు. వాళ్ళకైనా సముద్రంలో పడిపోయి కానీ వాళ్ళకు డబ్బులు లేక వాళ్ళు ఒకవేళ జైల్లో ఏదైనా జైల్లో పడిపోతే, బంగ్లాదేశ్ జైల్లోనో పాకిస్తాన్ జైల్లోనో కరాచీ జైల్లోనో ఎక్కడైనా పడిపోతే ఏ పార్టీ రాదురా నీలాంటి నా కొడుకు వల్ల. ఈ నా కొడుకులను కూడా నేను తెచ్చినా కానీ నాకు విలువ ఉండదు. అన్నం పెట్టినోడ్నే తిడతానంటే ఎంత దొంగ నా కొడుకురా నువ్వు నీ భార్య. ఆమె అంటుంది, మీ భార్య అంటుంది, సార్ బుద్ధి లేని వాళ్ళకి అది తెలియదు సార్, లోకంలో ఏం చేస్తాడు సార్, జగన్ ఏం చేస్తాడు, అంతా సెంట్రల్ కదా చూసుకోవాల్సింది అంటాడు. నీ అమ్మ నువ్వు సెంటర్లో ఉండవా లోకల్లో ఉండవా? లోకల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఎవడైతే నీ ముఖ్యమంత్రి ఉన్నాడో వాడు చెప్తేనే సెంటర్లో పోయి దానికి విలువ ఉంటుంది. మళ్ళీ మీరు మాట్లాడతారు, నీ అమ్మ సముద్రాన్ని నమ్ముకొని బతికే వాళ్ళు మీరు ఇలా అబద్ధాలు ఆడితే ఆ సముద్ర దేవత గమ్మ ఉంటుందా? జగన్ అనేవాడు ఏం చేయలేదంట. జగన్ అనేవాడి గురించి ఏం చేయకుంటే జగన్ అనేవాడిని ఎంత బాగా ఎందుకురా అంత తోపుగా మాట్లాడినావు? పాత వీడియోలు ఒక చూడు, నేను వీడియోలు కూడా పెట్టాను ఫ్రెండ్స్, పాత వీడియోలు కూడా. వాడు మాట్లాడినది, వాడు అప్పుడు మాట్లాడేది, వాడు ఇప్పుడు మాట్లాడినది. ఇలాంటి నా కొడుకులు పరువు లేని నా కొడుకు. ఈ నా కొడుకు ఎవడు ఇలువియాకండి ఫ్రెండ్స్. ఎందుకు ఇలువియాకండి అంటే వాడు కనపచ్చిన వాడు ముఖాన్ని ఊంచండి. మీ ఊరు వాళ్ళ చెప్తున్నా, ఎవడైతే రామారావు మీ ఊర్లో ఉన్నాడో వాళ్ళందరికీ, మీ ఊరు వాళ్ళందరూ చెప్తాను, ఈ రామారావు అనేవాడిని, వాడిని వాళ్ళ ఫ్యామిలీని చీకొట్టండి. ఇలాంటి నా కొడుకుల వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయిపోతాయి, లిటరల్గా చెప్తాను. ఎందుకంటే జగన్ చేసిన సాయాన్ని మర్చిపోయింది. జగన్ ఏం చేయలేదంట. జగన్ నీ గుద్ద వేస్ట్ నా కొడుకు పోయి చంద్రబాబు నాయుడు మోసైతే కుర్సు బాగుంటుంది. వేస్ట్ నా కొడక, ఎలాంటి పద్ధతిలో నా కొడక చంద్రబాబు నాయుడు చేసిందంటవా? అదంటే చంద్రబాబు నాయుడు సార్ ఇచ్చిన డబ్బులు ఒక్క టీడీపీ వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగలేదంటాడు. అరే చంద్రబాబు నాయుడు ఇచ్చిన డబ్బులు అమ్ముడు పోయిన నా కొడుకు కాబట్టి చంద్రబాబు నాయుడు గురించి పొగుడతాను. అదే జగన్ నీకు డబ్బులు ఇచ్చినని ఎవరికన్నా చెప్పిన వారు ఎప్పుడన్నా? ఎప్పుడు చెప్పలే. ఒక ఆమె చెప్పింది ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు ఏమి చేయలేదంట, చంద్ జగనే వచ్చి చెయ్యి వేసి ఇంటికాడికి వచ్చి అమ్మ మీ మిమ్మల్ని చూసుకుంటామ్మా కాపాడుతామ్మా అని వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చిందంట, ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చిందంట. అంత మంచోడు ఫ్రెండ్స్ జగన్. అలాంటి జగన్ను ఈరోజు నువ్వు జగన్కు ఓటేయకపో, జగన్ తిట్టుకో, చేసిన సహాయాన్ని కూడా చెప్పలేదంటే మీరు మనుషులేనారా? అరే జగన్ అనేవాడు మంచోడై సరిపోతుందిరా అని ఎన్ని తిట్లు తిట్టినా కానీ ఒక్కొక్కడు అన్నా కానీ పట్టించుకోలే. అరే జగన్ ఈరోజు చెడ్డోడైతే పదకొండు సీట్లు వచ్చిన ప్రతి నా కొడుకు అంటాడు. పదకొండు సీట్లు అన్నోనితో క్షమాపణ చెప్పించే రేంజ్లో ఉండరా జగను. జగన్ అడగలేరా, ప్రెస్ మీట్ పెట్టలే, జగన్ ఫ్యాన్స్ వచ్చి చెప్తాడ్రా. అదిరా జగన్ అంటే. ప్రతి నా కొడుకులు వచ్చి జగన్ అంటాండ్రు. అరే జగన్ ఈరోజు కాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం వచ్చే సార్ జగన్ సార్ ఇది తప్పు ఒప్పు నాకు తెలియదు సార్, ఈ రామారావు అనేవాడిని మాత్రం ఖచ్చితంగా పట్టుకోవాలి సార్. ఎందుకంటే డబ్బులు కాసపడి, అరే రేపు డబ్బులు కాసపడి జగన్ మీద సాడీలు చెప్పావు, జగన్ ఏం చేయలేదంటావు, రేపు డబ్బులు కాసపడి నీ పిల్లాన్ని కూడా అమ్మరంటే అమ్మి అమ్ముతావురా, అది ఒక వేస్ట్ ముండ. కొన్ని గొర్రెలకు తెలియడం లేదు సార్ అంటది. నువ్వు గొర్రెదానివే, వాళ్ళు చెప్పినట్టు విని మాట్లాడతాను, వేస్ట్ ముండ. ఛీ, ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడినా మనకే ఇజ్జత్ పోద్ది. కానీ ఒకటి ఫ్రెండ్స్, తండేలు మూవీలో కనీసం జగన్ హెల్ప్ చేసినట్టు అస్సలు లేదు. ఎంత మాత్రం గవర్నమెంట్ ఉంటే సినిమా తీసే ధైర్యం ఉన్నప్పుడు డైరెక్ట్ తీయండి, లేకుంటే అలాంటి దాని మీద తీయకండి, తప్పులేదు కదా.
ఏమరా అబ్బా మరి వాడు వాడు కూడా రామారావు అనేవాడు. ఒరే నీకు మాత్రం నీ కులం వాళ్ళు నీ నీతో పనిచేసే వాళ్ళు కూడా పనిచేయరురా. నీ బతుకు అట్ట తయారైపోయిందిరా రామారావుగా, నీ బతుకు వేస్ట్ రా. ఆ పేరు తీసి పారే దగ్గర పెద్ద ఆయన పేరు నాశనం చేస్తావు, వేస్ట్ నా కొడక.
విషయాలు వైసీపీ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం కదా, రాష్ట్రంలో ఏదైనా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు.
మరి అంతే కదా.
కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొన్ని గొర్రెలకు అర్థం అవ్వట్లేదు సార్, కొన్ని గొర్రెలకు అర్థం అవ్వట్లేదు సార్.
సింపుల్ కదా, సింపుల్ కదా.
కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే చిన్న పిల్లడు తెలుస్తుంది ఉంటాయి కదా. మరి అవన్నీ
అలాగే చంద్రబాబు నాయుడు రెండు లక్షలు ఇచ్చారు సార్. మేము దొరికిన వెంటనే చెప్తాను, రెండు లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే.
డబ్బులతో ఉంది, సాయం డబ్బులు ఇచ్చాడు అన్ని చేశారు కదా.
మళ్ళీ కల్లా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులను ఇచ్చారు సార్. మళ్ళీ లక్ష పదివేలు కూడా మూడు లక్షల యాభై వేలకు సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే ఐదు లక్షలు దాటి పని చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
అలాగైనా అలాగైనా ఏ టీడీపీ కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ టీడీపీ కార్యకర్త గానీ అన్నట్టు గానీ ఈ ఆరు సంవత్సరాలు ఎవరు కూడా నాకు ట్రాప్ చేసి మాట్లాడడం కానీ లేదు.
అలాగే మేము చెప్పుకున్నామా? వీళ్ళందరూ చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్ ఇప్పుడు.
ఆ రోజు జగన్ తీసుకొచ్చి మనిషికి ఐదు లక్షలు లెక్క ఇచ్చి పార్లమెంట్ లో కల్పించి ఇంటికాడ ఇంటికి రప్పించి ఆ చేతులు చెయ్యేసేసిన రాసుకళ్ళు కూడా మారిపోయారు. ఈ రోజు ఎదవలకే ఎదవలు చేతులు చెయ్యేసి మా ఆయన ఏటి డైలాగ్ వేసాడు మాట, తల్లి తొమ్మిది జన తొమ్మిది మాసాలు జన్మనిస్తే మా జగనన్న పూర్ణ జన్మ ఇచ్చాడని చెప్పాడు మా ఆయన. నాకు చెప్పమంట సినిమా విడుదలైన ఓడిపో చెయ్యిలో చెయ్యేసి జగనన్న చేతులు చెయ్యేసాడు ఓ బదమాసోడు, చెయ్యిలు చెయ్యేసి జగనన్నే మా పేనాలు కాపాడ్డాడని చెప్పాడు.
ఇంత పెద్ద కృషి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్కి మీరు ఏ విధంగా మాటలు వర్ణిస్తారు?
సార్ మాకు ప్రాణం పోసారు అంటే మాకు చనిపోయిన వాళ్ళు ప్రాణం పోసి మాకు బ్రతికించినట్టు ఉంది సార్, పునర్జన్మ ఇచ్చారు. జీవితంలో మరుపురాని విషయం సార్ ఇది. ఎందుకంటే కొందరు అంటే ఈ ఎలక్షన్ ముందు చెప్తారు మాయ మాటలు, కానీ ఈయన గెలవకముందే అంటే ఇరవై రెండు మంది అదే ఆంధ్రప్రదేశ్ నుంచి గుజరాత్ వేటకు వెళ్ళి పాకిస్తాన్ పోస్ట్ గార్డులు చిక్కిపోయాం. అంటే మా ఇరవై రెండు మంది కుటుంబాలు రోడ్డు పడితే మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా అంటే ఫ్యామిలీ తరపున అందరూ ఇరవై రెండు మంది ఫ్యామిలీ వెళ్ళి తల్లి పిల్ల చెల్లి భార్య అందరు వెళ్ళి ఏడుచుకుని మాట్లాడితే, అమ్మా నేనున్నాను, నేను గెలిచిన తర్వాత విడిపించే బాధ్యత నాది, తీసుకు ఆ మాట ప్రకారంగా తీసుకొచ్చారు. కానీ మళ్ళీ ఇంకొక విషయం, దొరికిన ప్రతి మనిషికి ఐదు లక్షలని మరీ సంతోషం చాలా అన్ని మాట నిలబెట్టిన మన జగన్ అన్నకి ఆన్సర్.